నాకు చూపించు, నాకు చూపించు నువ్వు.
సార్ అన్నీ రెడీ చేసాం. ఆల్రెడీ మెడికల్కి పంపిస్తాం. మెడికల్కి ఇప్పుడే సంతకం చేసాం సార్.
నేను పో సిఐ గారు, నీ డీజీ కంటే పెద్ద ప్రోటోకాల్ నాది, నీ డీజీ కంటే నీ సిఎస్ కంటే పెద్ద ప్రోటోకాల్ నాది. నువ్వు చూపించు,
అరెస్ట్ చూపించాం సార్.
చూపించు, చూపించు నాకు నువ్వు.
మెడికల్కి
అంటే ఎంత మెత్తగా మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చిన ఉన్నట్టు నాకు అర్థం కావట్లేదు నువ్వు.
వెతకేంది సార్, వెతకేం లేదు ఇక్కడ.
ఏందే నేను చాలా మెత్తగా మాట్లాడా, చాలా గౌరవం. అవన్నీ వద్దు, నాకు అరెస్ట్ చూపించు, నాకు అరెస్ట్ చూపించు.
మేము మెడికల్కి పంపిస్తాం సార్, మెడికల్కి పంపిస్తాం.
నాకు నేను నేను రాత్రి బయలుదేరను, నేను స్టేషన్లో పడుకుంటా, నీ ఇష్టం వచ్చిన కేసులు పెట్టుకో, నాకు అభ్యంతరం లే, పెట్టుకో కేసులు, నాకు అభ్యంతరం లే.
అలాగే సార్, అలాగే.
రేయ్ విజయ, దిండు దుప్పటి తీసుకోరా. చేతగానే అనుకున్నా, నాకు అర్థం కావట్లేదు నువ్వు చేతగానే నేనేమన్నా?
అబ్బాయి మెడికల్ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి
నా కార్యకర్తలు అరెస్ట్ చేస్తే నేను స్టేషన్లో ఉండనుకున్నా పెట్టా, ఇంటికి రానుకున్నా. నువ్వేం చెప్పావు నాకు సాయంత్రం తొమ్మిది గంటలకు పెడతాను కోర్టుకి, ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు నువ్వు రాత్రి పన్నెండు అవన్నీ వద్దు సిఐ గారు, నేను తెలుసుకుంటున్నా.
సార్. మొత్తం రెడీ చేసుకోవాలి కదా.
నీ ఎస్పీ గారిని రమ్మను, నీ డీసీ గారిని రమ్మను, నీ డిఎస్పీ గారిని రమ్మను, నేను స్టేషన్ పడుకుంటున్నా. రే విజయ, తేరా దిండు దుప్పటి.
పోయింది పోయింది.
దుర్మార్గంగా మా ఓట్లు తొలగిస్తుంటే మా కార్యకర్తలు కంప్లైంట్ చేస్తే నీకు దమ్ము లేదు, కేసు రిజిస్టర్ చేయలేను, మామూలు కేసు పెడతావు నువ్వు. రే ఆనంద్, కేసు పెట్టు. నేను సి ఏం తిట్టాడు నిన్ను? సీన్ ఏం తిట్టాడు నిన్ను? ఏం పేరుతో తిట్టాడు సీ నిన్ను? కులం పేరు తిట్టాడు. కేసు పెట్టు, పెట్టు కేసు. ఎవరండి ఇక్కడ రైట్? ఇక్కడ ఏంది?
ఒక్క నిమిషం అయ్యా, ముందు ఫస్ట్ మెడికల్కి వెళ్ళి అరెస్ట్ చేసాము, నిన్ను అరెస్ట్ చేసాము మేము.
కేస్ కేస్ నువ్వు కేసు పెట్టు.
తర్వాత నీ తర్వాత
మ్యాజిస్ట్రేట్ ముందు పెద్ద నరసింహారావు
మేజిస్ట్రేట్ ముందు నిన్ను ఏం తిట్టాడు? ఏం తిట్టాడు నిన్ను? తిట్టాడు కదా, ఆ మాట చెప్పు.
మ్యాజిస్ట్రేట్ చెప్పు, ఫోన్ పెట్టు చెప్పు.
అంటే దళితులు లెక్కలేదు నీకు. మ్యాజిస్ట్రేట్ చెప్పు. విష్ణు, మొత్తం రికార్డ్ చేయము, మొత్తం రికార్డ్ చేయి, నేను చూసుకుంటా. సిఎస్ కంటే డీజే కంటే నా ప్రోటోకాల్ ఎక్కువ. రెండు సార్ ఏం తిట్టావు నిన్ను?
అబ్బాయి బాబు ముందు మెడికల్ తీసుకెళ్ళండి వెళ్ళి.
ఏం తిట్టావు నువ్వు? వాళ్ళు ఎవరు పోరు, ఇక్కడే ఉంటావు, నీ చేతనం చేసుకో, నీ చేతనం చేసుకో. ఏమండి నేను మాట్లాడేది రాంగా? రెండు సార్లు వచ్చే స్టేషన్కి ఎనిమిది ఎనిమిది గంటల పోలీస్ స్టేషన్ పెడతానని చెప్పి ఏం తిట్టాడు నిన్ను? ఏం కులం పేరు తిట్టాడు? ఎవరు తిట్టాడు? సిఐ తిట్టాడు అంతే కదా. పెట్టి కేసు చూస్తా. చాలా పద్ధతి కూడా, చాలా పద్ధతి సిఐ గారు. మా కార్యకర్తల్ని కులం పేరుతో వాళ్ళు తిడతారు. ఎవరు? వాళ్ళు వచ్చిన వాళ్ళు. నేనేమడిగాడు కులం వాళ్ళు సర్వేకి వచ్చిన వాళ్ళు నువ్వు ఎవరు అని అడిగాడు. ఏం చెప్పావు నువ్వు?
ఆధార్ కార్డు మొత్తం
నువ్వేం చెప్పావు? నువ్వేం చెప్పావు?
అన్ని అన్ని డీటెయిల్స్ చెప్పాను.
నీ నిన్నేమడిగాడు? నిన్నేమడిగాడు వాడు?
ఏ కులము, ఏ ఏ ఎక్కడ మాల మాల
నువ్వేం చెప్పావు? నువ్వేం చెప్పావు? వాడేం చెప్పాడు? నేను
ఇంకా దాని మీద మాట్లాడు.
అదే నువ్వే పర్లేదు చెప్ప, ఏం చెప్పావు నువ్వు? నువ్వేం చెప్పావు నువ్వు?
అదేనన్న మాల అని చెప్పాను.
అంతే కదా. స్టేషన్ సిఐ అనేదే మాట్లాడాడు
ఇంకంతా
అంతే కదా. అంతే మొత్తం కేసు పెట్టు.
పిల్లలు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి మా మధ్యపూడి మీరు మాది దండరు పిల్లలు బాగా తెలుసు. ఈ పోలీసులు వాళ్ళంతా కూడా తెలిసేస్తుంది.
ఫోన్ పెట్టు, నేను బయట బిజీగా ఉండా.
ఏం సార్ మరి దానమ్మా ఎంత దారుణం సార్ మీరు? ఇంకా పచ్చొక్కాలు వేసేసుకోండి యూనిఫామ్ తీసి. యూనిఫామ్ మేము గౌరవిస్తున్నాం మీ యూనిఫామ్కి.
అంటే కోర్టుకు పెడతానని చెప్పి నువ్వు పొమ్మని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు లెవెన్త్ పెట్టుకుంటా. నువ్వు స్టేషన్లో నువ్వు
మొత్తం రెడీ కావాలి సార్. రిమాండ్ రిపోర్ట్ రిమాండ్ రిపోర్ట్
ఏది ఏందని రెడీ అయ్యేది? స్టేషన్ బెయిల్ స్టేషన్ bail ఇవ్వచ్చు. Seven years supreme court judgement ఉంది. నువ్వు పొరపాటు చేస్తుండవు. ఎవడైతే కంప్లైంట్ ఇచ్చాడో వాళ్ళ మీద కేసులు పెడతావు నువ్వు. చూస్తాం, చూద్దాం చూద్దాం పెట్టుకోండి సీగా నాతో ఇబ్బంది లేదు. ఇదిగో చేతగాన్నా కొడుకులు ఉంటారు, చేతగాని వాళ్ళు ఎమ్మెల్యేలు, వాళ్ళతో పెట్టుకోండి, నాతో పెట్టుకునేదే. నేను స్టేషన్కి వచ్చా, మర్యాదగా మాట్లాడా, రెండు కేసులు వద్దని డిఎస్పీ గారికి చెప్పా. ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ ప్రయారిటీ రాత్రి వదలమన్నా. నీ కాడికి వచ్చావు, నువ్వేం చెప్పావు నాకు?
రిమాండ్కి పంపిస్తున్నాం సార్ అని చెప్పాను.
నువ్వు రిమాండ్ కోర్టు పెడతానని చెప్పావు, పెట్టావు కోర్టు ఏమన్నా?
కోర్టుకు సార్ ఆ లెటర్ తీసుకురా, ఆ లెటర్ తీసుకురా.
కోర్టు ఎందుకు పెట్టా? కోర్టు ఇప్పుడు పెట్టు, కోర్టు పెట్టు, ఇప్పుడు ఇప్పుడు కోర్టు పెట్టు.
ఇప్పుడు మెడి మెడికల్కి పంపిస్తున్నాం సార్. మెడికల్ మెడికల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కోర్టుకి పంపిస్తాను.
నేను వస్తా మెడికల్కే, నేను వస్తా మెడికల్కే, నేను వస్తా మెడికల్కే.
తమరు వెళ్ళండి, ఇబ్బంది లేదు. అలాగే
నిన్నేం తిట్టాడా సి? ఏం తిట్టాడు సి?
కులం పెడతా కులం పెడతా.
ఏం కులం పెట్టి తిట్టాడు? నీ చేతనం చేసుకోండి ఇబ్బంది. ఒక దళితుడినే పోలీస్ స్టేషన్ ఎంత ఇదండి మీకు నాకు అర్థం కాదు. కులం పెట్టి తిడతారు మీరు, సర్వే వచ్చిన వాళ్ళు తిడతారు, మీరు తిడతారు.
తీసుకెళ్ళండి medical.
DSP intelligence DSP Chenchubabu phone చేస్తాడు పది నిమిషాల వాళ్ళకి. ఏమండి నాకు చేతగాని వాళ్ళు నాకు అర్థం కావట్లేట. పెట్టు కోర్టు పెట్టు, పెట్టు కోర్టు పెట్టు, పెట్టు కోర్టు పెట్టు, పెట్టు పెట్టు కోర్టు పెట్టు.
మెడికల్కి పంపిస్తా ఉన్నాం, సంతకం పెట్టిన తర్వాత తీసుకెళ్ళండి మెడికల్ కంప్లీట్ చేయండి అని.
విష్ణు నువ్వు మొత్తం రికార్డ్ చేసుకో. నేను మాట్లాడే ప్రతి మాట రికార్డు కావాలా, ఎలక్షన్ కమిషన్ పోవాలా, ఎలక్షన్ కమిషన్ పోవాలా, కోర్టుకు పోవాలా, గుర్తుపెట్టుకో. కోర్టు అంటే గౌరవం ఉంది, వీళ్ళేం సుప్రీం కాదు. పోలీసు పీపుల్ రక్షణ ఇవ్వాలా, వీళ్ళు పీపుల్స్ రక్షణ ఇవ్వటంలే, అధికార పార్టీ ఏజెంట్ లాగా పనిచేస్తున్నారు వీళ్ళు. అందరు కాదులే, అందరు కాదు, only C I Narasimharao, only C I Narasimharao, only C I Narasimharao అధికార party agent.
మళ్ళీ.
Subscribe us and press the bell icon for more interesting updates.